రామప్ప ఆలయంలో ఉన్నటువంటి శిలాశాసనాన్ని మనం పరిశీలిస్తాం.
శివలింగాన్ని ఇవన్నీ పగలగొట్టడం చేసి లోపల ఒకటి తీసేసారు.
మరి ఏ రాజైనా కానీ తాను నిర్మించినటువంటి ఆలయాలు కానీ, తాను ఆక్రమించినటువంటి ప్రదేశాలు కానీ వాళ్ళు శిలాశాసనాలు వేసి మరి వాటిని ప్రజలకు తెలియజేసేటువంటి దానికి ఏర్పాటు చేసేటువంటివే ఈ శిలాశాసనాలు. దీనికోసం ప్రత్యేకంగా ఒక చిన్నపాటి మంటపాన్ని ఏర్పాటు చేసి దానికి రక్షణగా పైన కూడా ఏర్పాట్లు జరిగాయి. దాన్ని మనం పరిశీలిస్తాం. ఒకసారి చూడండి.
ఈ పార్సీ భాషలో పార్సీ భాషలో ఉంటుంది ఈ శాసనం లిపి.
ఇది పారసీ భాషలో ఉంటుంది లిపి. ఇది అర్థం చేసుకునేటువంటి దానికి కొద్ది కష్టసాధ్యమైన, దీనికి సంబంధించినటువంటి నిపుణులు తెలుగులోకి పలు భాషల్లో కూడా ట్రాన్స్లేట్ చేయటం అనేటువంటిది కూడా జరిగింది.
అద్దంకిలో శిలాశాసనం బయటపడ్డాయని అప్పుడు నాకు భాషాపరంలో వచ్చింది.
ఇదే మరి శిలాశాసనం. మరి ఆ కాకతీయుల కాలం నాటు వాళ్ళు నిర్మించినటువంటి ఆలయానికి వాళ్ళు మరి దిగ్విజయాత్రలు చేసినప్పుడు, దండయాత్రలు చేసినప్పుడు వాళ్ళు సాధించిన విజయాలను తెలియజేస్తూ పలు సందర్భాల్లో వాళ్ళు శిలాశాసనాలు వేసుకోవటం అనేటువంటిది ఆనవాయితీగా వచ్చేటువంటిది.